Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. KCR వైఖరి చాలా విచిత్రంగా ఉంటుంది. ఎప్పుడేమి చేస్తారు, ఎప్పుడేం మాట్లాడతారో కూడా ఎవరికి తెలియదు. ఎవరిపై ప్రేమ చూపిస్తారో, ఎవరిని దూరంగా పెడతారో కూడా ఎవరికి తెలియదు. సో నిజంగా ఆయన్ని అర్థం చేసుకోవాలంటే చాలా ఒక రకంగా చాలా డిఫరెంట్ వాతావరణంలో ఆయన ఉంటారు. ఆయన ఎవరిని హక్కును చేసుకుంటారో కూడా తెలియదు, ఎప్పుడు ఎవరికి ఛాన్స్ ఇస్తారో కూడా తెలియదు. సో టికెట్ల విషయంలో కూడా మొన్న 2024-23 ఎన్నికల్లో కూడా అంతే జరిగింది. సో ఇప్పుడు విషయం ఏంటంటే, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి తీహార్ జైల్లో ఉన్న కూతురు కల్వకుంట్ల కవితను KCR ఇప్పటి వరకు ఒకసారి కూడా కలవలేదు. కవిత తల్లి శోభారావు, అన్న కేటీఆర్, బావ హరీష్ రావులు కలిశారు. అయితే భర్త అనిల్ కుమార్ కూడా చాలాసార్లు కలిశారు. జైల్లో ఉన్న కవితను ఊరడించడానికి, ధైర్యం చెప్పడానికి వీళ్ళంతా కలిసి వెళ్ళారు. ఆవిడ కాస్త ధైర్యాన్ని ఇచ్చారు. సో మరి ఇదే విషయమై KCR మాత్రం ఇప్పటి వరకు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా కవితను ఎందుకు కలవలేదు? పార్టీ శ్రేణుల్లో ఇదే విషయమై ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. సో తాజాగా హరీష్ రావు ఢిల్లీలోని తీహార్ జైలుకు వెళ్ళి కవితతో భేటీ అయ్యొచ్చారు. హరీష్ భేటీ నేపథ్యంలో KCR వైఖరిపై చర్చలు కూడా స్టార్ట్ అయ్యి, కూతురు కవిత అంటే కేసీఆర్కు చాలా ప్రేమని బాగా ప్రచారంలో ఉంది. అంతటి ప్రేమ ఉన్న కూతురు కష్టాల్లో ఉంటే జైలుకు వెళ్ళి పరామర్శించి KCR ధైర్యం చెబుతారని అందరూ భావించారు. కానీ అది జరగలేదు. అయితే అందరి ఆలోచనలకు భిన్నంగా KCR మాత్రం ఇప్పటి వరకు ఢిల్లీకి వెళ్ళలేదు, కవితను కలవలేదు, కవితను పరామర్శించలేదు, ఎలా ఉందో కూడా చూడలేదు. మరి కూతురు జైలుకు వెళ్ళిన విషయమై KCR ఆలోచన ఏమిటో కూడా అర్థం కావట్లేదు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు పార్టీ నేతల సమావేశంలో ఒక్కసారి KCR మాట్లాడుతూ తన కూతురు ఎలాంటి తప్పు చేయలేదని, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తుందని మాత్రమే చెప్పారు. అప్పటికింకా కవిత అరెస్ట్ జరగలేదు, ఈడీ విచారణ మాత్రమే జరిగింది. తర్వాత ఈడీ విచారణకు కూడా కవిత సహకరించకపోతే ఉన్నతాధికారులే హైదరాబాద్ వచ్చి ఇంట్లోనే కవితను అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకెళ్లారు. సో అప్పటి నుంచి కవిత అరెస్టు కేసు గురించి ఎక్కడా కూడా KCR కనీసం మాత్రం కూడా స్పందించలేదు. కవితను కలవడానికి సోదరుడు కేటీఆర్ ఇంకా బావ హరీష్ ఇప్పటికే 3-4 సార్లు తీహార్ జైలుకు వెళ్ళొచ్చారు. చివరకు మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్ కూడా తీహార్ జైల్లో ఉన్న కవితను కలిసిన విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడే KCR వైఖరి ఏంటో పార్టీ నేతలకు అర్థం కావట్లేదు. కవితకు బెయిల్ ఇచ్చేంత వరకు కూడా దూరంగా ఉండాలని KCR అనుకున్నారా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక కవిత విషయం చూస్తే బెయిల్ ఎప్పుడు దక్కుతుందో ఎవరు చెప్పలేకపోతున్నారు. మార్చి 2వ వారంలో అరెస్ట్ అయిన తర్వాత ఈడీ ఢిల్లీలో తన ఆఫీస్లోనే 3 రోజులు విచారించింది. తర్వాత తీహార్ జైలుకు తరలించింది. అప్పటి నుంచి సుమారు 100 రోజులుగా కవిత తీహార్ జైల్లో ఉన్నారు. బెయిల్ కోసం కవిత ఎంత ప్రయత్నించినా దొరకట్లేదు. చేయాల్సిన ప్రయత్నాలన్నీ కూడా చేశారు. సో ముందు తనకు అనారోగ్యం అన్నారు, తర్వాత కొడుకు చదువు పరీక్షలు అన్నారు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ హోదాలో ప్రచారం చేయాలని చెప్పారు. ఎన్ని కారణాలతో బెయిల్కి దరఖాస్తు చేసుకున్నా సరే ప్రతిసారి రిజెక్ట్ అవుతూనే వచ్చింది. సో కవిత బెయిల్కు ప్రయత్నిస్తున్న ప్రతిసారి ఈడీ లిక్కర్ స్కామ్లో కవిత పాత్రకు సంబంధించిన సాక్షులను చూపిస్తుంది. కవిత నేపథ్యం ఎంత బలంగా ఉందో అన్న విషయాలను ఈడీ వివరిస్తూ సాక్షులను బెదిరిస్తారని, సాక్ష్యాలను తారుమారు చేస్తారని వాదిస్తుంది. దాంతో ఈడీ వాదంతో ఏకీభవిస్తున్న కోర్టు కవిత బెయిల్ను రిజెక్ట్ చేస్తూ వచ్చింది. సో ఇప్పటికీ కనీసం 7 సార్లైనా కవిత బెయిల్ను కోర్టు తిరస్కరించింది. ఆ బెయిల్ కోసం కవిత ఇంకెన్నిసార్లు దరఖాస్తు చేసుకుంటుంది, కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది అన్నది ఎవరికీ అర్థం కావట్లేదు. ఈ నేపథ్యంలోనే కూతురు కవితకు మనోధైర్యం చెప్పడానికి KCR తీహార్ జైలుకు వెళ్ళి కవితను ఎందుకు కలవట్లేదో అర్థం కావట్లేదు. నిజంగా ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.